హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మా లేటెస్ట్ వీడియోస్ని మీ మెయిల్కి నోటిఫికేషన్ ద్వారా పొందగలరు. సరైన సమయంలో వివాహం జరగాలని అందరూ కోరుకుంటారు. కానీ కొన్ని అవాంతరాల వల్ల కొందరికి పెళ్ళి ఆలస్యమవుతుంటుంది. అటువంటి వారు తమ వివాహం వెంటనే జరిగిపోవాలని దేవుళ్ళను మొక్కుతుండటం చూస్తూనే ఉంటాం. త్వరగా పెళ్లి కోసం హనుమంతుణ్ణి కింద చెప్పిన విధంగా పూజిస్తే మంచి ఫలితం ఉంటుంది. ఇంతకీ ఏం చేయాలి? 8 మంగళవారాలు ఆంజనేయుని ఆలయంలో స్వామివారికి 108 తమలపాకులతో అర్చన జరిపించడం వల్ల పెళ్లి కుదురుతుంది. శనిగ్రహ దోషం వల్ల వివాహం ఆలస్యమవుతుంటే తమలపాకుల్లో తేనె పోసి నల్ల చీమలకు ఆహారంగా ఉంచితే ఆ దోషం నశించిపోతుంది. ఏదో ఒక కారణం వల్ల వివాహం ఆలస్యమవుతుంటే ఈ క్రింది మంత్రమును ప్రతిరోజు 108 సార్లు పారాయణం చేయాలి. దేవేంద్రాని నమస్తోభ్యం దేవేంద్ర ప్రియభాషిని సర్వసౌభాగ్య కార్యేషు సర్వసౌభాగ్యదాయిని. Okay friends, thanks for watching. Friends, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి లేదా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.